కమ్మటి తెలుగు కథలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే హాస్య కథ మౌన వ్రతం. కథ మొదలు పెడదాం. విమలమ్మ మూడో కూతురు మాన్య గార్డెన్ సిటీ బెంగళూరులో కాపురం పెట్టింది. కొత్త కాపురం పెట్టి ఆరు నెలలైనా వచ్చి చూడలేదని అమ్మని నిష్ఠూరమాడింది. కూతురికి చెప్పా పెట్టకుండా మొగుడు మునస్వామిని తోడు చేసుకుని మార్చి మూడో తేదీన బస్సు ఎక్కింది విమలమ్మ. కూతురుండే ఫ్లాట్లోకి నవ్వుతూ వెళ్ళారు విమలమ్మ దంపతులు. అల్లుడు అభిమానంగా రండి అత్తమామలు అంటూ లగేజీ అందుకుని లోపలికి తీసుకెళ్లాడు. కూతురు మాన్య పరిగెత్తుకుంటూ వచ్చి నీళ్లు ఇచ్చింది. వంటగదిలోకి వెళ్ళి వేడివేడి ఫిల్టర్ కాఫీ చేసి ఇచ్చింది. గంట అవుతున్న మాన్య మాట వరుసకు కూడా అమ్మా నాన్నల్ని ప పలకరించలేదు. మౌనంగానే అన్నీ చేస్తుంది. అవసరమైతే సైకిల్ చేస్తుంది. ఊరి నుంచి తెచ్చిన తోటకూర ఆకు ఒలుస్తూ విమలమ్మ ఏమమ్మి ఏమమ్మి మేము ఇంట్లోకి వచ్చి గంట అయినా మంచి చెడ్డ మాట్లాడకుండా అట్లా ఇట్లా తిరుగుతూ ఉండావు అని అడిగింది. ఏవేవో సైగలు చేసి చూపింది మాన్య. విమలమ్మ అల్లుడి వైపు తిరిగి, ఆ అమ్మి చేసే సైగలు ఒక్క ముక్క అర్థం కావటం లేదు అల్లుడు. అసలు నా కూతురు మాతో ఎందుకు మాట్లాడటం లేదు? మీకు ఏమి మేమేమీ తక్కువ చేయలేదు కదా. కాపురం పెడతా ఉండామంటే స్పూన్ మొదలుకొని సూట్ కేస్ దాకా తీసిచ్చినాము కదా. ఏమి తక్కువ చేసినామని ఆ అమ్మి నోరు తెరవడం లేదు అని ముక్కు చీదింది. ఐస్ ముక్కలా కరిగిన అల్లుడు, అయ్యో అత్తయ్య అదేమీ లేదు. మీ కూతురు ప్రతి నెల మూడవ తేదీన మౌనవ్రతం చేస్తుంది. ఆ రోజు ఇంట్లో ఉన్న నాతో కానీ పని మనిషితో కానీ పిల్లలతో కానీ మాట్లాడదు అని చెప్పాడు. దేవుడి గ గదిలోకి పూజ చేయడానికి వెళ్తున్న మాన్యను చూస్తూ విమలమ్మ, మన ఇండ్లల్లో గురువారం బాబాకి, శనివారం వెంకటేశ్వర స్వామికి పూజలు, మౌనవ్రతాలు చేయడం మామూలే. అంతేకాని విచిత్రంగా ప్రతి నెల మూడో తేదీ మౌనవ్రతం చేయడం ఏందబ్బా, విచిత్రంగా ఉండాదే అని ముక్కు మీద వేలేసుకుంది. విషయమేమిటి అన్నట్లుగా చూసినాడు అల్లుడి వైపు మామ మునస్వామి. సిగ్గు మొగ్గలవుతూ అల్లుడు, నిజం మీకు కాక ఇంకెవరికి చెబుతాను మామ. మా కంపెనీ వాళ్ళు ప్రతి నెల రెండో తేదీన జీతం ఇస్తారు. జీతం వచ్చిన రోజున నెలంతా కష్టపడింది మరవాలని మా సెక్షన్ వాళ్ళమంతా పార్టీ చేసుకుంటాము. పార్టీ చేసుకోవడం మీ కూతురికి ఇష్టం లేదు. ఆమె చెప్పినట్లు వినడం లేదని నాపై నిరసనగా ప్రతి నెల మూడో తేదీన మౌనవ్రతం పాటిస్తుంది అని చెప్పి నంగి నంగిగా అక్కడి నుంచి చిన్నగా గదిలోకి వెళ్ళిపోయాడు. తను పనిచేసే కంపెనీలో మూడు నెలకు మూడు నెలలకొకసారి జీతాలు ఇచ్చే విషయం గుర్తొచ్చింది మునస్వామికి.
జీతం తీసుకున్న రోజు మిత్రులతో కలిసి చేసే సత్సంగం, విమలమ్మ చేసే డుముకు డుముకు మేళం గుర్తుకు వచ్చాయి. లివర్ చెడినాక ఆ అలవాటు మానింది. తలుచుకుంటూ అమాయకంగా తల తిప్పి విమలమ్మ వైపు చూసినాడు మునస్వామి. మామ అల్లుడు దొందు దొందే అంటూ మునస్వామి తొడపైన గట్టిగా గిచ్చింది. బయటికి శబ్దం రాకుండా లోలోపలే గట్టిగా క్యార్మన్నాడు మునస్వామి. ఇంతలో దేవుడి గదిలోని గంట గనగన మోగింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమ్మటి తెలుగు కథల ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.